వెలయగా శ్రీవల్లి వధువై సింగారములికెనట. శ్రీ కార్తికేయుడే వరుడై వెలయగా దేవసేన వధువై సింగారములికెనట. మా సామి పెళ్ళంటే కోటి కోటి మురిపాలు. పులకించాయి. మంగళ మురిపాలు చూతమురారండి ఆ సంబరాలు.
చర్చిత చారు చరు చారు చారు రుచిర కుర్వంతు వాం మంగళం సుముహూర్తే సావధాన శుభలగ్నే శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధి మల్లికా మాధవి మరకతమాల్యాది వివిధ ఆశాభాజాం పుణ్యాభాజాం శుతిసం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం పెట్టడమే కారణం ఏమిటంటే ఆ రెండు ఎప్పుడైతే కలిశాయో దాంట్లో ఒక రకమైన ఒక రకమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. అంటే దాంట్లో ఉండేటువంటి రసం లోపలికి వెళుతుంది. అప్పుడు ఈ హస్తమస్తక సంయోజనం అంటే ఈ కుడి చేతిలో దేవతలందరూ ఉండేటువంటి స్థానం, ఇక్కడ సహస్రారం ఉంటుంది, మనకి అమృతాన్ని కురిపిస్తూ ఉంటారు. అయితే ఈ స్థానంలో కనుక ఒకళ్ళకి ఒకడు జీలకర్ర బెల్లం కనుక పెట్టుకున్నట్టయితే దేవత అనుగ్రహం చేత మంత్రశక్తి చేత వాళ్ళకి అనురాగం కలుగుతుంది. దానికోసమే జీలకర్ర బెల్లం పెట్టడం కారణం. ఆ తర్వాత హర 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 మహాదేవ హర ఓం సానో దేవి సుహరా శర్మ యచ్చ పర్వతైవ విజాజరి ఇంద్రదివేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ తస్మై దేవ అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః దివ్య కళ్యాణ ముహూర్త సుముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాదీనాం ద్వారా. ఇప్పుడు అందరూ కూడా స్వామివారిని అమ్మవారిని చూసి నమస్కారం చేయండి. విశ్వతః వృద్ధాయ మనువృద్ధయో జ్యేష్ఠా భవంతు జ్యేష్ఠయః సుమంగళీరయం వధూరిమాగం సదయే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. ఇప్పుడు మాంగ
ఆనందమానందమాయని మా వల్లిదేవి పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా దేవసేన పెళ్లి కూతురాయని. గుచ్చిన ముత్యాలు
సౌవన సంప్రజాగో.
పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పినకిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరు పేరుగల జవరాలి పెండ్లి కూతురు.
పార్వతీపతయే హర హర మహాదేవ.
తిలకించండి మా దేవి పెళ్ళుకలు తిలకించండి.